Welcome to my channel. Pawan Kalyan Allu Arjun మధ్య మరోసారి బయటపడ్డ విభేదాలు అంటూ కూడా ఒక వార్త హల్చల్ చేస్తుంది. ఇంతటికి ఏంటి ఆ వార్త సారాంశం ఏంటి ముందు తెలుసుకునే ముందు మీరు కనుక పవన్ కళ్యాణ్ గారు అలాగే allu arjun fans అయితే తప్పనిసరిగా వారికి సంబంధించిన ప్రతి అప్డేట్ను కూడా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాం. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ప్రస్తుతం మెగా కుటుంబానికి allu arjun మధ్య విభేదాలు నడుస్తున్నాయనే విషయం మనందరికీ తెలిసిందే. ఎందుకంటే ఆయన పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నప్పుడు చిన్నమామ అంటే చిన్నమామయ్య కాబట్టి పవన్ కళ్యాణ్ కేవలం ట్వీట్ ద్వారా కూడా మద్దతు తెలియజేసినటువంటి allu arjun Nandyal YCP ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి అంటే allu arjun Nandyal వెళ్ళి వైసీపీ తరపున పోటీ చేస్తున్నటువంటి తన స్నేహితుడు కిషోర్ రెడ్డికి కూడా మద్దతు తెలపడంతో పాటుగా నిబంధనలు ఉల్లంఘించి చిన్న ర్యాలీని కూడా చేశారు. అయితే ఎన్నికల ఫలితాలు పవన్ కళ్యాణ్ ఘన విజయం సాధించడం, దాని తర్వాత బన్నీ కేవలం ట్వీట్తోనే సరిపెట్టుకున్నారు. మెగా కుటుంబంతో జరిగినటువంటి విజయోత్సవాల వేడుకల్లో కూడా allu arjun అయితే హాజరు కాలేదు, పిలుపు రాలేదని కొందరు చెబుతూ ఉన్నారు. కానీ వైరల్ అయిన పవన్ కళ్యాణ్ పాట, ఈ పిలుపు రాలేదు కాబట్టి ఒక పాట ఇప్పుడు వైరల్ అయిందట. అదేంటంటే పవన్ కళ్యాణ్ అభిమానులు దాటికి తన pushpa 2 సినిమాను కూడా డిసెంబర్ వరకు కూడా వాయిదా వేసుకోవాల్సి వచ్చినటువంటి పరిస్థితి మనం చూసాం. ప్రస్తుతం ఉప ముఖ్యమంత్రిగా 5 శాఖలకు మంత్రిగా పవన్ కళ్యాణ్ కొనసాగుతున్న విషయం కూడా మనకు తెలిసిందే. బద్రీనాథ్ సినిమాలో ఓంకారేశ్వరి అనే పాటను కొందరు పవన్ కళ్యాణ్ అభిమానులు ఆయన చేసే పనులను కలుపుకుంటూ ఎడిట్ చేసి సామాజిక మాధ్యమాల్లో అయితే దాన్ని షేర్ చేశారు. ఇది చాలా బాగుందని, పవన్ కళ్యాణ్ సరిగ్గా సెట్ అయ్యిందనేసి కూడా కామెంట్స్ అయితే వినిపిస్తూ ఉన్నాయి ఆ పాటకు సంబంధించి. ఇప్పుడు ఈ వీడియో సాంగ్ తెగ వైరల్ అవుతుంది. తాజాగా అల్లు కాంపౌండ్లోని అధికారిక పేజ్ నుంచి కూడా ఓంకారేశ్వర పాటను బన్నీ నృత్యం చేస్తున్నటువంటి వీడియోను సామాజిక మాధ్యమాల్లో కూడా షేర్ చేశారు. కాబట్టి ఇక బన్నీ పైన కూడా పవన్ కళ్యాణ్ అభిమానులు మండిపాటు. అటు ఎందుకు మండిపాటుతున్నారు అంటే దీనికి పవన్ కళ్యాణ్ అభిమానులంతా కూడా ఆగ్రహాలు అంటే కొంత ఆగ్రహాలకు కూడా ఎక్కువగా ఆగ్రహానికి గురయ్యారని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ కోసం ఎడిట్ చేసినటువంటి పాట తన ఒరిజినల్ పాట అని మీరు వాడుకుంటున్నారంటూ కూడా అర్థం వచ్చేలా దీన్ని పోస్ట్ చేయించారనేసి కూడా మండిపడుతున్నారు. allu arjun పైన అతని సోషల్ మీడియా టీం ఏదైతే ఉందో కొంత తీవ్ర స్థాయిలో కూడా ధ్వజమైతే ఎత్తుతుంది. అంతేకాకుండా ఎన్నికలకు 2 రోజుల ముందు యాత్ర 2 సినిమాకి సంబంధించి ఒక ట్రైలర్ను చూపిస్తూ ఆహాలో ఈ సినిమా చూడండి, బాగా ప్రచారం చేశారు. దీనికి సంబంధించి కూడా దీనిపైన కూడా మెగా అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మండిపడుతున్నారు. అంటే వైసీపీకి సపోర్ట్ చేస్తున్నారు బన్నీ అని కూడా చాలా క్లియర్గా ఇది మనకు కనిపించింది అనమాట. అయితే ముందు దీన్ని చూపిస్తూ సినిమా చూడండి అంటే అర్థం ఏమిటి? వైసీపీకి ఓటు వేయమనే కదా అర్థం వచ్చేలా ఇలా చేశారంటూ కూడా ఇప్పట్లో ఆ విభేదాలు చల్లారేలా లేవు కూడా అలా కనిపిస్తూ ఉంది పరిస్థితి. సినీ విశ్లేషకులు కూడా ఇదే అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా బన్నీ ఎంత కొంత బంధువు అయినప్పటికి కూడా ఎంత ఏమైనా కానీ పవన్ కళ్యాణ్ దెబ్బకి సినిమానే కొంత పోస్ట్ పోన్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈ ఏవైతే విభేదాలు అని వస్తున్నటువంటి వార్తల్లో కూడా కొంత ఎప్పుడు ఒక మధ్యవర్తిలో చిరంజీవి గారు లేదా అటుపక్క నుండి అల్లు అరవింద్ గారు ఎవరో ఒకరు కలగజేసుకొని ఈ విభేదాలను కూడా చక్కదిద్దకపోతే మరింత నష్టం చేకూరేటువంటి అవకాశం ఉంది అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఏదేమైనా 100% ఈ విభేదాలు త్వరలోనే సద్దుమణగాలని, అంతా కలిసిమెలిసి ఉండాలని కూడా కోరుకుందాం. అలా కోరుకునే ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి పవన్ కళ్యాణ్ గారికి బన్నీ అంటే అల్లు అర్జున్కి సంబంధించి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.